అద్భుతాలు చేసే దేవా నీకు వందనాలయ్యా. నాయనా మా మీద కనికరపడయ్యా, మా నిస్సహాయ స్థితి చూడు నాయనా. అయ్యా మమ్మల్ని ఒక్కసారి దర్శించయ్యా, మమ్మల్ని ఒక్కసారి కనికరించయ్యా, మా కుటుంబాన్ని కనికరించయ్యా. రక్షకా మమ్మను కనికరించయ్యా. ఉద్యోగం లేక బాధపడుతున్న బిడ్డలను కనికరించయ్యా. ఆరోగ్యం బాలేక బలహీనంగా ఉన్న శరీరాలను కనికరించయ్యా. గర్భఫలము లేక అల్లాడుతున్న దంపతులను కనికరించయ్యా. ఉపవాస ప్రార్థనలో పాల్పంచుకుంటున్న ప్రతి ఒక్కరిని అత్యధికముగా బహుగా దీవించు నాయన. మమ్మల్ని అందరినీ అప్పగిస్తూ నీ సన్నిధిని సమృద్ధిగా మాకు దయచేయి, నీ వాక్యమును సమృద్ధిగా మాకు దయచేయి, నీ సన్నిధి కాంతిని మా మీద ప్రకాశింపచేయి. ప్రభువా, నిన్నే సేవిస్తూ నీ కొరకే జీవించే భాగ్యం మాకు దయచేయమని యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.